హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద అయితే కనుక నేనైతే వీడియో చేస్తున్నాను. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో నేను మోటివేషనల్ వీడియో చేయక చాలా డేస్ అయిందనమాట. సో అందుకనేసి నేను ఈరోజు అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే చివరి వరకు కూడా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ అర్థం అవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఫస్ట్ నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. సో లైక్ ఇవ్వడం వల్ల అయితే కనుక చాలామందికి అయితే కనుక యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, దానివల్ల అయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ సమాజంలో అయితే కనుక రోజు రోజుకి అక్రమ సంబంధాలు అనేవి పెరిగిపోతున్నాయి. ఒక పక్క సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ నాకు అలా జరిగింది, నాకు ఇలా జరిగిందని ఒక పక్క చెప్తున్నారు. ఒక పక్కన మనం నెంబర్ కదా కౌంట్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే కౌంట్ చేసుకుంటూ పోతున్నాము. ఈరోజు ఇది జరిగింది, రేపు ఇది జరుగుతుంది, మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఏమేమి జరుగుతున్నాయి, అలా రోజుకి ఇన్సిడెంట్స్ అనేవి నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చాలా పెరిగిపోతున్నాయి. దీనికి రీజన్స్ అనేవి పక్కకు పెడితే, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తారు. మెయిన్గా బయట పడిన వాళ్ళైతే ఒక రీజన్ చెప్తారు, బయట పడకుండా మెయింటైన్ చేసే వాళ్ళైతే ఇంకొక రీజన్ చెప్తారు. సో మన చుట్టూ అయితే కనుక ఎవరిని నమ్మడానికైతే లేదని మాత్రం నేను చెప్తాను. నైంటీ నైన్ పర్సెంట్ అయితే మనము ఎవరిని నమ్మడానికి లేదు. మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని చీట్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వేరే ఎవరో ఏ అమెరికా నుంచో, ఏ బాంబే నుంచో, లేదంటే ఏ విదేశాల నుంచో వచ్చి అయితే ఎవరు చీట్ చేయరు. మన పక్కనున్న వాళ్ళు, మన రిలేషన్స్, మన ఫ్రెండ్స్, సో వీళ్ళే మనల్ని చీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల ఎవరిని నమ్మద్దండి, నమ్మడానికి ఆస్కారం ఎవరు లేదు. ఒకవేళ మనతో ఎలా ఉందంటే సిచ్యువేషన్, మనతో ఎవరన్నా మంచిగా బిహేవ్ చేస్తున్నా కూడా అమ్మో వీడు ఎందుకు ఇంత మంచిగా ఉన్నాడు నాతో అని అనుమానించాల్సిన సిచ్యువేషన్లు అయితే మనం ఉన్నామండి. అదైతే నేను చెప్పగలను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు జానీ మాస్టర్ది రోజు రోజుకి ఒక ట్రెండింగ్ న్యూస్ లాగా అయిపోతుంది కదా. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే కనుక ఇదే ఏ సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే కనుక ఇదే ఉంది. సో ఒక అమ్మాయిని లైంగికంగా వేధించాడని ఆ అమ్మాయి పోలీసులకు కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన ట్రైనర్ అనమాట. సో సో ఆ విషయం ఇప్పుడు మనము అంటే తప్పొప్పుల గురించి మాట్లాడడం పక్కకు పెడితే, అసలు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ అమ్మాయి బయటికి చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్పింది, పెద్దవాళ్ళు హ్యాండ్ ఉంది అనేది చాలామంది అంటున్నారు. అలాగే ఇన్ని రోజులు బేర్ చేసిందంటే ఒక టైం కోసం బేర్ చేసింది, ఎప్పటికైనా సరే బయట పెట్టాలనే ఒక టైం కోసం చూసిందనేది కూడా కొంతమంది వాదన. సో అది మనం పది మందిని పది ఒపీనియన్స్ అడిగితే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ పది అయితే మన ముందుంటాయి, అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. కాబట్టి అవన్నీ పక్కకు పెడితే, సో జానీ మాస్టర్ అయితే రిమాండ్ రిపోర్ట్లు అయితే కీలక అంశాలు అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను మీరు ముందు ముందు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది.
సో జానీ మాస్టర్ అయితే నేరాన్ని అంగీకరించారని ఒక రిపోర్ట్లో ఉంది. అలాగే దురుద్దేశంతోనే బాధితురాలిని జానీ మాస్టర్ అసిస్టెంట్గా చేర్చుకున్నారని ఇంకొకటి ఉంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్కు బాధితురాలు పరిచయం అయింది. రెండు వేల ఇరవైలో జానీ మాస్టర్ బాధి బాధితురాలిపై లైంగిక దాడి చేయడం జరిగింది. తొలిసారి జానీ మాస్టర్ లైంగిక దాడి చేసినప్పుడు బాధితురాలి వయసు పదహారేళ్ళు, అంటే మైనర్. ఇది నోట్ చేసుకోవాల్సిన విషయం మనము. అలాగే గత నాలుగేళ్లలో బాధితురాలిపై పలుమార్లు పలుమార్లు లైంగిక దాడి చేయడం అయితే జరిగింది. విషయం బయటికి వస్తే సినిమా అవకాశాలు రాకుండా చేస్తారని బెదిరింపులు కూడా పాల్పడినట్లు కూడా మనకు తెలుస్తుంది. సో జానీ మాస్టర్ భార్య కూడా బెదిరింపులకు పాల్పడినట్లు రిమాండ్ రిపోర్ట్లు అయితే ఉందనేసి మనకి ఒక రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే బయట ఎక్కడైనా సరే ఈ రిపోర్ట్ అనేది మనకి చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. సో ఇదైతే ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ మనం గమనిస్తే, నిన్న నేను ఒక వీడియో చూశాను. అది ఎవరో కాదు, జానీ మాస్టర్ భార్య ఒక వీడియో అనేది ఒక ఛానల్కి ఇచ్చింది. ఆ వీడియో నేను మొత్తం చూడడం జరిగింది. ఆ వీడియోలో తను ఏం చెప్తుందంటే కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి చెప్తుంది. ఏమని చెప్తుంది? సో తన వల్ల నేను సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, తను నా పిల్లల్ని నాకు కాకుండా కూడా చేయడానికి ప్రయత్నం చేసింది, అలా అలాగే నన్నేమో వదిన అంటుంది, బయటికి వెళ్ళి బావ అని చెప్పి చేయకూడ చేయకూడని పనులన్నీ కూడా తన భర్తతో చేస్తుంది. చా తన వల్ల చాలా చిత్రహింసలు పడ్డా నేను, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయే స్థితిలోకి కూడా నేను వచ్చాను అనేసి తను చెప్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు గుర్తుకొచ్చాయా? ముందు ఏమైంది ఇవన్నీ? సో ఇన్ని రోజుల నుంచి ఆ అమ్మాయి ఇలా డిప్రెషన్లోకి నిన్ను తీసుకెళ్ళే అంత స్టేజ్కి వచ్చినప్పుడు ఎందుకు ఏం చేయలేకపోయినావు నువ్వు? యాజ్ ఏ వైఫ్గా నీకు అన్నీ ఉన్నాయి హక్కులు అనేవి, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు అంటే నీ హస్బెండ్కి నువ్వు సపోర్ట్ చేసినావు అనే అర్థమే ఆడొస్తుంది కదా. సో ఇంకొకటి ఏంటిది, అది నా ఒపీనియను. సో ఇంకొకటి ఏంటిది, ఇప్పుడు తనకు తెలుసు అంటే ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో చెప్పిందామె. సో ఇవన్నీ తెలిసినప్పుడు జానీ మాస్టర్ని కట్టదిట్టం చేయలేకపోయింది. సరే చేయలేకపోయింది, ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళు మన దగ్గర ఒకలాగా బిహేవ్ చేస్తారు, బయటికి వెళ్ళి ఇంకొకలాగా బిహేవ్ చేస్తారు. సో అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. సో ఒక పాయింట్ ఏంటిదంటే, సో జానీ మాస్టర్ అయితే తనకి ఛాన్స్లు ఇప్పిస్తాడని, లేదంటే గోల్డ్ కొనియడం జరిగింది, డబ్బులు ఇవ్వడం జరిగింది అని చెప్పింది తను. సో ఇవన్నీ చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు, అప్పుడు ఏం చేస్తున్నావు?
జానీ మాస్టర్ మళ్ళీ ఎందుకు చేసినాడు? జాలిపడి చేసినాడేమో, ఆ అమ్మాయి చనిపోతుందని బెదిరించినాడు. ఒక అమ్మాయి చనిపోతుందని బెదిరిస్తే సో అలా చేయాల్సి వచ్చిందంటే ఆ పాయింట్ కరెక్టా? ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయి చనిపోతుందని జానీ మాస్టర్ తనకి క్లోజ్ అయినాడంట, అది ఈ వైఫ్ చెప్తుంది. అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు తను సస్తుందేమో అని తను దగ్గర కావడం, ఇప్పుడు మీరందరూ చచ్చిపోతున్నారు కదా. సో ఆయనేమో జానీ మాస్టర్ జైల్లో పన్నారు, మీరేమో పిల్లల్ని వేసుకొని ఇప్పుడు నువ్వు ఒక్కదానివైనావు. సో ఇప్పుడు అలా వదిలేయడం వల్ల ఇప్పుడు మీకే లాస్ వచ్చింది. ఎవరికి లాస్ వచ్చింది? ఎవరికి ఏం లాస్ రాలేదు. ఆ అమ్మాయి కూడా నాకు తెలిసి మూడో వ్యక్తి, వీళ్ళిద్దరి మధ్యనే ఇన్ని రోజులు ఎంజాయ్ చేశారో బలవంతంగా చేశారో ఇవన్నీ పక్కకు పెడితే వీళ్ళిద్దరి మధ్యన మూడో వ్యక్తి ఎవరో వచ్చారని నాకు డౌట్ వచ్చింది. సో ఆ మూడో వ్యక్తి వల్లనే ఇప్పుడు ఇంతవరకు ఈ కేసులు, గొడవలు, కోర్టులు ఇంతవరకు వెళ్ళారని కూడా నాకు అనిపిస్తుంది. సో ఏది ఏమైనా ఈ భార్య ఈరోజు ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇవన్నీ చెప్పిందో ఇవన్నీ ముందే ఏదో ఒక స్టెప్ తీసుకొని చేసింటే ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చిండేది కాదు. ఒకవేళ అమ్మాయి సస్తుందని బెదిరిస్తే సస్తే సావనియండి, లోకంలో ఎంతోమంది రోజుకి సస్తున్నారు, వాళ్ళకందరికీ మీరు కారణం అవుతారా? సరే, ఒకవేళ మీ వల్లనే చచ్చిందని ఏదో లెటరో ఏదో రాసి పెట్టి పోయిందనుకోండి, ఇప్పుడు ఎట్లాగో కోర్టుకి వెళ్ళాడు, స్టేషన్కి వెళ్ళాడు, అదేదో అప్పుడే వెళ్ళింటారు కదా. అప్పుడు వెళ్ళి నిజ నిజాలనేవి బయటపడడం ద్వారా బయట పడిన తర్వాత తెలుస్తుండేది. అప్పుడు మీరే తప్పు చేయకుంటే ఖచ్చితంగా మీకు ఆ దేవుడు హెల్ప్ చేసి బయటకు అనేది తీసుకొని వచ్చింటాడు మిమ్మల్ని. సో మీరు ఇచ్చిన ఛాన్స్ వల్లనే, మీరు ఇచ్చిన లీనెన్స్ వల్లనే ఆ అమ్మాయి ఈ రోజుకి ఇంత ఇంతకు ధైర్యంగా ముందుకొచ్చి ఇలా ఒక పెద్ద అంటే ఇండస్ట్రీలోనే ఒక పెద్ద కొరియోగ్రాఫర్ మీద కేసు వేయడం జరిగింది. సో దీనికి ప్రధాన కారణం ఎవరిని ఏమనాల్సిన అవసరం లేదు, ప్రధాన కారణం అయితే జానీ మాస్టర్ అండ్ వాళ్ళ వైఫ్, వీళ్ళిద్దరే కారణం. ఎందుకంటే ఆ అమ్మాయిని మొక్కగా ఉన్నప్పుడే తుంచేసింటే ఇంతవరకు వచ్చిండేది కాదు. ఏదో చస్తుందని బెదిరియడం వల్ల ఇలా చేశారంట. అది అస్సలు శుద్ధ తప్పు, అది ఆ మాట అనడమే తప్పు. చచ్చిపోతుందని ఇలా బెదిరి బెదిరించడం, బెదిరిపోవడం వల్ల ఇప్పుడు మీ జీవితాలే నాశనమైనాయి, ఎవరికి ఏమీ కాలే అని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఎలాగైనా మాట్లాడతారు, తప్పును ఒప్పు చేస్తారు, ఒప్పుని తప్పు చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా నయము జానీ మాస్టర్ సో నేను ఇలా చేయడానికి కారణం నా వైఫే అని ఎట్లనో అనలేదన్నమాట. దానికి మాత్రం అప్రిషియేట్ చేయొచ్చు ఆయన, ఎందుకంటే చాలామంది ఇలాగే మాట్లాడుతున్నారు. ఎందుకు ఇంతకుముందు నక్షత్ర ఉంది కదా, వైజాగ్ నక్షత్ర, అప్పుడు కూడా దుమారం రేపింది సోషల్ మీడియాలో ఒక వారం పది రోజుల పాటు. తర్వాత మొన్న మొన్న రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కూడా అంతే.
ఒక టెన్ ఇయర్స్ బాగా కలిసి ఉంటారు, లేదంటే ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బాగా కలిసి ఉంటారు. తర్వాత ఎవరికొకరికి క్లాస్ వస్తుంది. సో సోషల్ మీడియాలో పడి, ఈ మధ్య సోషల్ మీడియా అందరికీ అందుబాటులో ఉంది కదా, ఒక్కరి మీద ఒకరు ఒక బురదను చల్లుకోవడం తప్ప ఎందుకు పనికిరాదు. మీరందరూ ఇక్కడ సమాజంలో అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక టాపిక్గా మారుతున్నారు. ప్రతి ఛానల్కి అది రేటింగ్ అనేది ఇట్లా పీక్ లెవెల్కి తీసుకెళ్తున్నారనమాట మీ టాపిక్ అనేది. మనం ఎలాగో స్టాప్ చేయలేము ఇలాంటివి, కనీసం అరికట్టడానికి అంటే తగ్గించడానికన్నా ట్రై చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఛానల్స్ కానీ కోర్టులు కానీ ఇప్పుడు ఇలాంటివి పెరిగిపోతూనే ఉన్నాయి. అంటే ఒక కరెక్టు ఒక శిక్ష అనేది లేదనమాట. భయపడాలి, ఇప్పుడు ఇది చేస్తే మనము ఇలాంటి శిక్ష వస్తుంది అనేది భయపడేలాగైతే కనుక ఎక్కడ కనిపించలేదు. అలాగే పిల్లల మీద కూడా లైంగిక దాడి అనేది జరుగుతుంది. మొన్నటికి మొన్న అయితే కనుక హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోస్ని సేల్ చేసుకునే పరిస్థితి. మళ్ళీ నిన్నటికి నిన్న అంటే స్కూల్ పిల్లలు, మైనర్ స్కూల్ పిల్లలు అంటే ఎయిత్ క్లాసు సెవెంత్ క్లాస్ పిల్లలను కట్టేసి మరి లైంగికంగా వేధించి ఒక హాస్టల్ వార్డెన్ ఇలా చేయడం చాలా బాధాకరం. అలా జరుగుతున్న ఈ సమాజంలో నాకు ఒకటి అర్థం కాదు, వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, కూతుర్లు ఉంటారు, వైఫ్లు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు. సో ప్రతి ఇంట్లో ఉంటారు. అలాంటిది ఎందుకు ఇలా చేస్తున్నారు ప్రతి ఆడవాళ్ళ మీదకి, ఇట్లా పిల్లల మీదకి కానీ ఆడపిల్లల మీదకి కానీ ఇంత క్రూరంగా చేస్తున్నారు? అదే మీ ఇంట్లో ఒక్కటి ఆలోచించాలి చేసేవాళ్ళు కానీ. ఇప్పుడు కలకత్తాలో కూడా జరిగింది కదా ఆ ఇన్సిడెంట్ కూడా, డాక్టర్ ట్రైనీ డాక్టర్ మీద లైంగిక దాడి, అది చాలా క్రూరంగా జరిగింది కదా. సో ఇవన్నీ చేసేటప్పుడు ఎవరికి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఇలా జరిగితే ఎలా ఉంటుంది ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుని అలా చేసేటప్పుడు అప్పుడు అప్పుడన్నా కనీసం అనిపిస్తుందా వీళ్ళకి ఇంత క్రూరంగా ఉండే వాళ్ళకి అనిపిస్తుందా అని నాకు డౌట్ వస్తుంది. అలా అనిపించేటట్టు ఉంటే ఇంత ఘోరాతి ఘోరంగా అయితే ఎవరు చేయరు అమ్మాయిల విషయంలో అయితే కనుక. సో అదే చెప్పాలనుకుంటున్నాను, మనం ఇది ఎలాగో స్టాప్ చేయలేము. కనీసం ఈ ఒక్క పాయింట్ని గుర్తుపెట్టుకోండి. ఒక పది మంది తప్పు చేయాలనుకున్న వాళ్ళు ఆ పది మందిలో ఇద్దరన్నా తగ్గుతారు అనేది నా ఒపీనియన్ అనమాట. అది ఏంటిదంటే మన ఇంట్లో మన మన ఇంట్లో మన ఆడవాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి ఇలా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది మీరు వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. అప్పుడన్నా మీకు అర్థమవుతుందేమో అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఈ వీడియో అయితే ఎంతైనా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తుండండి. నమస్తే అండి.